నమస్కారం అండి. మిథున రాశి కార్తీక మాసం రాశ ఫలి రాశి ఫలితాలు. మిథున రాశి, ఈ రాశి గురించి మాట్లాడితే బేసిక్గా విష్ణుమూర్తికి సంబంధించిన రాశి. ఇప్పుడు వీళ్ళ గ్రహస్థితి చూద్దాం. రెండో ఇంట్లో కుజుడు, ఐదో ఇంట్లో సూర్యుడు, ఆరో ఇంట్లో బుధుడు, ఏడో ఇంట్లో శుక్రుడు. సో బేసిక్గా ఇప్పుడు మనం దీని గురించి, ఈ గ్రహ పరిస్థితి గురించి మాట్లాడదాం. రెండో ఇంట్లో కుజుడున్నాడు. కుజుడు పరిస్థితి బాలేదు. అంటే ఏంటి? డబ్బు విషయం దగ్గర ప్రాబ్లం వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు సరిగ్గా ఉండవు. మనీ రొటేషన్ అనేది సరిగ్గా జరగదు. అంత ఈజీ కాదు ఈసారి మిథున రాశి వాళ్ళకి. తర్వాత ఐదవ ఇంట్లో సూర్యుడు, అది కూడా సూర్యుడు అస్తమించున్నాడు. అంటే మానసిక శాంతి ఉండదు, అంతే కదా. వ్యాపారం నిలకడ లేనప్పుడు మనశ్శాంతి ఎలా ఉంటుంది? ఉండదు కదా. Simple logic. So నిజంగా చెప్పాలంటే ఫ్రాంక్గా మాట్లాడుకుందాము, పరిస్థితి బాగాలేదు అంతగా. మెయిన్గా వ్యాపారం చేసే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి బాగుంటుంది, ఏమీ ప్రాబ్లం లేదు. యాజ్ యూజువల్ రొటీన్ కామన్గా ప్రతి నెల శాలరీ వచ్చేస్తూ ఉంటుంది. సో వ్యాపారం చేసుకునే వాళ్ళు మాత్రం పరిహారాలు చేసుకోవాలండి. ఏం చేస్తే మీకు వ్యాపారంలో ఈ మనీ ఫ్లో అనేది ఈ కరెక్ట్గా ఉంటుంది, జాగ్రత్తగా ఉంటే ఉంటుంది, ఏ లాస్ రాకుండా ముందుకెళ్ళిపోతుంది మీ వ్యాపారం అనేది చూద్దాము. నేను చివరిలో చెప్తాను ఏ రెమెడీస్ చేసుకోవాలి. తర్వాత ఈ విదేశీ యాత్రలు చాలామంది చేద్దామని, ఈ students M S in U S, Australia, London వెళ్దామనుకుంటున్నారు. వీళ్ళకి ఒక రకంగా మంచి సమయమే. వీళ్ళు short journeys and long journeys వీళ్ళకి కలిసి వస్తాయి, సక్సెస్ఫుల్గా జరుగుతాయి. So no need to worry, but you concentrate on the interview. ఇంటర్వ్యూలో ఏం మాట్లాడతారు అనేది చాలా ఇంపార్టెంట్ మీకు ఈసారి. దురుసుగా మాట్లాడొద్దు. మీ ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది, కానీ మీరు దురుసు మాట్లాడొద్దు అంటాను. అక్కడ ఆ దేశానికి సంబంధించిన ఒక మనిషి ఉంటాడు, అతనితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎలా పడితే అలా మాట్లాడకూడదు. మీరు ఎందుకు వెళ్తున్నారు, దేనికి వెళ్తున్నారు చాలా క్లియర్గా చెప్పండి. గజిబిజిగా గజిబిజిగా అతన్ని కన్ఫ్యూజ్ చేయకండి, మీ వీసా రిజెక్ట్ అయిపోతుంది. క్లారిటీ, స్పష్టత మెయింటైన్ చేయండి, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. Ninety nine percent success rate ఉంది ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి. వ్యాపారస్తులకి బాగాలేదు, పరిహారాలు చేసుకోవాలని చెప్పాను. జాబర్స్, ఇక్కడ హైదరాబాద్లో జాబ్ చేస్తున్న వాళ్ళకి, ముంబై ఢిల్లీలో జాబ్ చేస్తున్న వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది, సూపర్ డూపర్. తర్వాత ఈ ప్రేమ వ్యవహారాల గురించి మాట్లాడదాం. ఈ ప్రేమ వ్యవహారాల దగ్గరకు వస్తే మీరు చాలా మ్యానిపులేషన్ చేస్తారు. సో నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రేమిస్తే ప్రేమిస్తున్నానని చెప్పండి, లేదా ఇంకేమైనా ఉంటే అది డైరెక్ట్గా చెప్పేయండి ఫేస్ టు ఫేస్. ఇప్పుడు కనుక మీరు మ్యానిపులేషన్ చేస్తే ఫ్యూచర్లో చాలా ఘోరంగా ఇరుక్కుంటారు. మనం చూస్తున్నాం ఇప్పుడు టీవీలో కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెడుతున్నారు. అలా మీ మీద కూడా కేసు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఏదున్నా జాగ్రత్తగా ఫేస్ టు ఫేస్ మొగాళ్ళలాగా చెప్పేయండి. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్త. మీ ఇంటెన్షన్ కరెక్ట్గా ఉంటే మీకు ఏమీ కాదు, కానీ మీరు మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇరుక్కుంటారు. తస్మాత్ జాగ్రత్త, ముందే చెప్తున్నాను. తర్వాత మనము ఎస్పెషల్గా జాబ్ చేసేవాళ్ళు మీ ఆఫీస్లో మీ బాస్తో కొద్దిగా జాగ్రత్త. సో ఓవరాల్గా బాగానే ఉంది, నో నీడ్ టు వరీ. ఇప్పుడు రెమెడీస్ దగ్గరికి వద్దాము. సో రెమెడీస్ దగ్గరికి వస్తే విష్ణు సహస్రనామం కంపల్సరీ చేయాలి. కుజుడు సూర్యుడు ఇద్దరు అస్తమించున్నారు కాబట్టి విష్ణు సహస్రనామం కంటిన్యూస్గా కంపల్సరీ చేయాలి. లేదంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి రండి, మర్చిపోకుండా. మీరు మిథున రాశి కాబట్టి వెడ్నెస్డే రోజు మీరు వెళ్ళాలి. ప్రతి వెడ్నెస్డే ఈ కార్తీక మాసం మీరు వెళ్ళిరండి. తర్వాత దాన ధర్మాల దగ్గరకు వస్తే పెసలు దానం చేయండి మీరు, చాలా బాగుంటాయి. లేకపోతే ఆ గుడి బయట యాచకులు ఉంటారు కదా, వాళ్ళకి పచ్చి కాయగూరలు ఇవ్వండి, పాలకూర, తోటకూర, చుక్కకూర. సో బేసిక్గా గ్రీన్ కలర్ ఐటమ్స్, మెయిన్గా పెసలు అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ మిథున రాశికి సంబంధించిన ఎనర్జీ అంతా పెసల్లో ఉంటుంది. దానం చేస్తే మీ కర్మలన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి. సో బేసిక్గా నేను అన్నీ చెప్పాను. ఈ కార్తీక మాసంలో క్లియరింగ్ ఎక్కువ ఉంటుంది, ఈ చెడు కర్మ తొలగిపోవడం అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇబ్బంది పడే వాళ్ళ సంఖ్య ఎక్కువ. ప్రతి రాశి ఏదో రకంగా ఇబ్బంది పడి కర్మలన్నీ తొలగించుకుంటాయి. సో ఈ మనకు ఈ మన కర్మలు ఉన్నప్పుడు అవి తొలగిపోవాలంటే ఇబ్బంది పెట్టకుండా దానికి పరిహారాలు చేసుకోండి. సో ఈ చెడు కర్మలు ఏమైతే తొలగిపోతాయో మీకు ఇబ్బంది పెట్టకుండా, ఏ నొప్పి లేకుండా స్లోగా, కూల్గా, హ్యాపీగా డిజాల్వ్ అయిపోతాయి. లేదంటే ఇబ్బంది పెడుతూ మనల్ని ఆ కర్మలు తొలగిపోవడం జరిగితే అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అది అంత పాజిటివ్ ఎక్స్పీరియన్స్ కాదు. సో మనం ఏదైనా చెడు జరిగినా కూడా జాగ్రత్తగా, మెల్లిగా, నెమ్మదిగా, కూల్గా, స్టెప్ బై స్టెప్ జరుగుతూనే బాగుంటుంది. ఒకటేసారి అకస్మాత్తుగా ధనం ఒకటే రోజులో ఒక పది లక్షలు వెళ్ళిపోతే పిచ్చోడైపోతాడు మనిషి కదా. స్లోగా ఏదైనా జరగాలి, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా స్లోగా వస్తే బాగుంటుంది. అకస్మాత్తుగా వస్తే అమ్మో తట్టుకోవడం మనిషి వల్ల అయితే కాదురా నాయన. సో పరిహారాలు చేసుకోండి. చూసుకుంటే ఏదో రకంగా మిథున రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, పరిహారాలు చేసుకోండి, అంతా బాగుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. నమస్కారం అండి. కార్తీక మాసం రాశి ఫలితాలకు స్వాగతం. కార్తీక మాసం అనగా కృష్ణుడు నరకాసురుణ్ణి చంపిన మాసం, రాముడు రావణాసురుణ్ణి వధించిన రోజు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చెడు నాశనం అనేది జరుగుతుంది. అంటే రాముడికి చాలా మంచి రోజు, కృష్ణుడికి చాలా మంచి రోజు. రాముడికి కృష్ణుడికి కలిసి వచ్చిన మాసం కార్తీక మాసం. అదే నరకాసురుడికి రావణాసురుడికి కలిసి రాని రోజు, కలిసి రాని మాసం కార్తీక మాసం. అంటే ఈ మాసం కొందరికి చాలా బాగుంటుంది, కొందరికి చాలా దారుణంగా ఉంటుంది. మనం కార్తీక మాసంలో చూస్తూ ఉంటాం, వ్యాపారస్తులకి అనారోగ్య సమస్యలు వస్తాయి, మంచి వాళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి, జాబ్ రావడం జరుగుతుంది, బిజినెస్ రావడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక మనం కాయిన్ తీసుకుంటే దానికి ఎలా అయితే రెండు వైపులు ఉంటాయో కార్తీక మాసానికి కూడా రెండు వైపులు ఉంటాయి. ఒకటి మంచి, ఒకటి చెడు, మధ్యలో ఏమీ ఉండదు. ఓ మాదిరిగా వెళ్తున్నట్టు ఉంది, ఓ మాదిరి జీవితం, అలా ఏమీ ఉండదు. ఈసారి చాలా మంచి జరుగుతుంది, లేకపోతే చాలా చెడు జరుగుతుంది. ఈ మాసం వైశిష్ట్యమే అది. సో ఇప్పుడు దాకా మీరు చేసిన పనులన్నీ మంచి పనులు అయితే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. మీరు చెడు మార్గంలో వెళ్ళి ఎక్కువ రేట్లకు సరుకులమ్మి లాభ పొందితే ఈ మాసం మొత్తం బయటకు వచ్చేస్తుంది వ్యాధి రూపాన్ని. సో మీరు అర్థం చేసుకోవాలి, కార్తీక మాసం అనేది చాలా స్పెషల్ మాసం, మామూలు విషయం కాదు. శివుడు, కార్తికేయుడు వీళ్ళు పాలించే మాసం కార్తీక మాసం. ఈ మనకు చూసుకుంటే ఎన్ని మాసాలు వచ్చినా కార్తీక మాసం వైశిష్ట్యమే వేరు. అయ్యప్ప స్వామి మాల కూడా కార్తీక మాసంలోనే వేస్తారు. ఎందుకంటే కర్మలన్నీ మనం తీసి పడేసే మాసం ఇది. ఎన్ని పాపాలు చేసున్నా మీరు ఈ మాసం మీరు పద్ధతిగా ఉంటే, దీక్ష తీసుకుంటే బాగా కలిసి వస్తుంది. అయ్యప్ప దీక్ష తీసుకుంటే అద్భుతం, ఇంకా మీ జాతకం మహర్జాతకం అయిపోతుంది.